గ్రీన్కో ఆఫీసులో సోదాలు, ఫార్ములా ఈ రేస్ కేసులో ఆఫీసర్ల గ్రౌండ్ ఆపరేషన్స్. మాదాపూర్లోని గ్రీన్కోతో పాటు ఎస్ నెక్స్ట్ జెన్ ఆఫీసులోనూ తనిఖీలు. మచిలీపట్నంలోని S urban race, S urban డెవలప్మెంట్స్లో కూడా నాలుగు సెర్చ్ ఆపరేషన్ టీమ్స్, హార్డ్ డిస్క్లు, కీలక డాక్యుమెంట్లు స్వాధీనం. నేడు ఏసీబీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్, ఈడీ విచారణకు బిఎల్ఎన్ రెడ్డి. పదహారున విచారణకు రావాలని కేటీఆర్కు ఈడీ సమాన్లు. అసలు ఇదే మెయిన్ ఇక్కడ. ఈ గ్రీన్కో సంస్థ దాదాపుగా నలభై కోట్లు బీఆర్ఎస్కు ఎలక్ట్రో బాండ్ల రూపంలో ఇచ్చిందంట. దీంతోపాటు చాలా రియల్ ఎస్టేట్ సంస్థలతో కలిసి చాలా భూముల విషయంలో వీళ్ళు కలిసి, కేటీఆర్ వీళ్ళు కలిసి బిజినెస్ చేశారనేది కూడా కొన్ని వార్తలు వినపడుతున్నాయి. దీని గురించి మనకి ఇంకా పూర్తి ఆధారాలు అయితే రాలేదు. సో ఈ గ్రీన్కో గురించి వెలుగోలు రాశారు, చూద్దాం ఒకసారి మనం. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. మంగళవారం ఉదయం హైదరాబాద్ ఏపీలోని గ్రీన్కో దాని అనుబంధ సంస్థలపై ఏకకాలంలో దాడులు చేసింది. హైదరాబాద్ హైటెక్ సిటీలోని గ్రీన్కో కార్పొరేట్ ఆఫీస్, దాని అనుబంధ సంస్థ ఎస్ నెక్స్ట్ జెన్ లిమిటెడ్, ఏపీలోని మచిలీపట్నంలోని S S urban race, S urban developments ఆఫీసుల్లో ఏకకాలంలో ఏసీబీ సోదాలు జరిగాయి. డిఎస్పీ స్థాయి అధికారుల ఆధ్వర్యంలో నాలుగు టీంలు, ఇరవై ఏడు మంది అధికారులు ఇందులో పాల్గొన్నారు. కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు వెల్లడించే సమయానికే ఏసీబీ సోదాలు మొదలయ్యాయి. హైటెక్ సిటీలోని green co office సిబ్బంది మొదలు సహకరించకపోవడంతో చట్టపరమైన చర్యలు తీసుకుని హెచ్చరించారు. ఉదయం పది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు సోదాలు జరిపారు. మచిలీపట్నంలోని ఆఫీసులో దాదాపు పది గంటల పాటు తనిఖీలు చేశారు. Office assistant general manager statement record చేశారు. ఈ తనిఖీల్లో హైటెక్ సిటీలోని గ్రీన్కో కార్పొరేట్ ఆఫీస్లోంచి పలు హార్డ్ డిస్క్లు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. Formula E operations, F E O, S next మధ్య అగ్రిమెంట్, మెయిల్స్ వివరాలు సేకరించారు. అలాగే సీజన్ తొమ్మిదికి ముందు, తర్వాత రెండు సంవత్సరాల మధ్య జరిగిన బ్యాంక్ ట్రాన్సాక్షన్ వివరాలు తీసుకున్నారు. అలాగే ఎక్స్ నెక్స్ట్ మేనేజర్ బుధవారం ఉదయం విచారణకు రావాల్సిందిగా ఏసీబీ నోటీస్ ఇచ్చింది. ఫార్ములా ఈ రేస్ నిర్మాణంలో అప్పటి మున్సిపల్ మంత్రి కేటీఆర్, గ్రీన్కో సంస్థ వ్యవస్థాపకు వ్యవస్థాపకుడు సీఎండి చలమలశెట్టి అనిల్ కుమార్, ఇతని గురించే ప్రధానంగా మనం మాట్లాడాలి ఇక్కడ. చలమలశెట్టి అనిల్ కుమార్, జేఎండి మహేష్ కొల్లి కీలకంగా వ్యవహరించినట్లు ఏసీబీ అనుమానిస్తుంది. గ్రీన్కో సంస్థల నుంచి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో ముప్పై ఒకటి కోట్ల విలువ చేసే ఎలక్ట్రల్ బాండ్స్ బీఆర్ఎస్కి చేరటం ఇందుకు కారణం. ముప్పై ఒక్క కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ బీఆర్ఎస్కి ఇచ్చారు. ఆ తర్వాత గ్రీన్కో అనుబంధ సంస్థల నుంచి అక్టోబర్ పదవ తేదీన మరో పది కోట్ల బీఆర్ఎస్కు ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చాయి. ఇలా మొత్తం నలభై ఒక్క కోట్లు గ్రీన్కో ద్వారా బీఆర్ఎస్ పార్టీ అకౌంట్లోకి చేరినట్లు ఏసీబీ గుర్తించింది. మరోవైపు రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై తొమ్మిదిన S next gen private limited ఏర్పాటైంది. దాని తర్వాతే గ్రీన్కో కేటీఆర్ ఆధ్వర్యంలో ఫార్ములా ఈ రేస్ ప్రణాళికలు రూపొందించినట్లు ఏసీబీ అధికారులు సేకరించినట్టు సమాచారం. ఎస్ నెక్స్ట్ జెన్ ప్రైవేట్ లిమిటెడ్తో అంతర్జాతీయ స్థాయిలో తమ ఉత్పత్తులకు మార్కెటింగ్ చేసే విధంగా గ్రీన్కో వ్యవహరించింది. ఇందుకోసం బ్రిటన్కు చెందిన ఫార్ములా ఈ ఆపరేషన్స్తో ఒప్పందాలు చేసుకుంది. ఎలక్ట్రల్ బాండ్స్ అందిన పదిహేను రోజుల తర్వాత అగ్రిమెంట్ జరిగింది. అంటే అక్టోబర్ పదిన రెండో విడత ఎలక్ట్రల్ బాండ్లు పది కోట్లకు బీఆర్ఎస్కు చేరాయి. ఆ తర్వాత పదిహేను రోజుల వ్యవధిలో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున Municipal Administration and Urban Development Formula E operations Greenko sister company S Next Gen మధ్య త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. ఈ క్రమంలోనే Formula E race season nine, ten, eleven, twelve నిర్వహించేందుకు అగ్రిమెంట్స్ చేసుకున్నారు. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున సీజన్ నైన్ నిర్వహించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిన సీజన్ టెన్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఎస్ నెక్స్ట్ జెన్ నుంచి ఎఫ్ఈఓకు చెల్లించిన డబ్బు చెల్లించకపోవడంతో పాటు అగ్రిమెంట్ గడువు ముగిసింది. అయితే సీజన్ టెన్ నిర్వహణ స్పాన్సర్షిప్ నుంచి ఎస్ నెక్స్ట్ జెన్ అనూహ్యంగా తప్పుకుంది. ఎస్ నెక్స్ట్ జెన్ తప్పుకోవడంతో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పైన ఎఫ్ఈఓ ఎంయూడి మధ్య కొత్త అగ్రిమెంట్ జరిగింది. అయితే ఈ అగ్రిమెంట్ ముందు అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మూడు పదకొండు తేదీల్లో హెచ్ఎండిఏ బోర్డు అకౌంట్ నుంచి నలభై ఐదు పాయింట్ ఏడు ఒక కోట్లు బ్రిటన్లోని ఎఫ్ఈఓ సంస్థకు బదిలీ అయ్యాయి. ఇందుకు గాను హెచ్ఎండిఏ బోర్డు నుండి మరో ఎనిమిది కోట్ల ఆరు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల నాలుగు రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించారు. ఇలా మొత్తం యాభై నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల దుర్వినియోగం అయింది. సో ఇవన్నీ కూడా బ్రిటన్ కంపెనీకి వెళ్ళినాయి ఇక్కడి నుంచి. అందుకే దీంట్లో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది. ఈ ఎస్ నెక్స్ట్ జెన్కో తర్వాత గ్రీన్కో సంస్థలు వీటి సిస్టర్ సంస్థలుగా ఇవి ఎందుకు వచ్చినాయి, వీటి కథ ఏంటి కూడా దర్యాప్తులో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి.